ఈ మనుషులు కొంతమంది ఏమో కేవలము ప్రకృతి పరమాణువులే ఉన్నాయి ఈ జగత్తులో అని నమ్ముతారు. కొంతమంది అతిగా ఒక బ్రహ్మ మాత్రమే ఉన్నాడు, అంటే దేవుడు మాత్రమే ఉన్నాడు, ఈ ప్రకృతి పరమాణువులు లేవు, జీవులు లేవు అని నమ్ముతారు. ఎప్పుడైనా సత్యం ఎలా ఉంటుందంటే మూడు ఉన్నాయని నమ్మితేనే సత్యం అవుతుంది. నిర్మాతను నమ్మాలి, నిర్మాణ పదార్థాన్ని నమ్మాలి, ఈ నిర్మాణాన్ని ఉపయోగించే జీవులను నమ్మాలి. అప్పుడే అది నిజమవుతుంది. బ్రహ్మ ద్వారానే ఈ సృష్టి ఉత్పత్తి అయిందని, అంటే బ్రహ్మ అనే ఉపదాన అంటే మెటీరియల్, బ్రహ్మ అనే మెటీరియల్ ద్వారానే ఈ జగత్ ఉత్పత్తి అయిందని, అంతేకాదు జీవులు కూడా బ్రహ్మ నుంచే ఉత్పత్తి అయినని అలా నమ్ముతారు. బ్రహ్మ ఒకడే ఉండేవాడని, ఆ బ్రహ్మ నుంచే, బ్రహ్మ అనే పదార్థం నుంచే జీవులు ఉత్పత్తి అయ్యారు, తర్వాత ఈ జగత్తు ఉత్పత్తి అయిందని నమ్ముతారు. బ్రహ్మ అనే పదార్థము వేరు, జీవ పదార్థం అంటే జీవుడు అనే పదార్థం వేరు, ఈ పరమాణువులు అనే పదార్థాలు వేరు. ఇవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఎప్పుడైనా కార్యం లోపల కారణ లక్షణాలు ఉంటాయి. ఈ పరమాణువులు బ్రహ్మ నుంచే ఏర్పడితే బ్రహ్మ లక్షణాలే కలిగి ఉంటాయి. ఈ జీవాత్మలు బ్రహ్మ నుంచి ఏర్పడితే బ్రహ్మ లక్షణాలే కలిగి ఉంటాయి. బ్రహ్మ లక్షణాలు ఏంటియో తెలిస్తే వీటి గురించి అర్థమవుతుంది. బ్రహ్మ అనంతుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు, సచ్చిదానంద స్వరూపుడు, సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామి, అజరుడు, అమరుడు. ఇవన్నీ లక్షణాలు ఈ ప్రకృతి పరమాణులో కూడా ఉండాలి, ఈ జీవాత్మలో కూడా ఉండాలి. కానీ అవి లేవు. బ్రహ్మ నుంచి జడ పదార్థం ఏర్పడదు. బ్రహ్మ చేతన పదార్థం.
ఈ పరమాణువులు జడ పదార్థాలు. బ్రహ్మ శుద్ధతత్వం గలది. ఈ ప్రకృతి పరమాణువులు తమో రజో సత్వ గుణాలు గలవి. ఈశ్వరుడు శుద్ధ స్వరూపుడు. అతని నుంచి ఏర్పడిన పదార్థాలు పరమాణువు లోపల శుద్ధ స్వరూపం ఉండాలి. కానీ వీటి లోపల సత్వ రజో తమో గుణాలు ఉన్నాయి. ఈశ్వరుడు లోపల సత్వ రజో తమో గుణాలు లేవు. అతడు శుద్ధుడు కనుక అతడి నుంచి ఈ పరమాణువులు ఏర్పడలేదు, జీవాత్మలు ఏర్పడలేదు. ఈశ్వరుడు ఆనంద స్వరూపుడు, దుఃఖరహితుడు. తన సంగత్య జీవులను దుఃఖరహితులను చేయవాడు. బంధాల్లో చిక్కుకోడు, కర్మబంధాల్లో చిక్కుకోడు, జన్మించడు. మరి ఈ జీవాత్మ జన్మిస్తుంది, బంధాల్లో చిక్కుకుంటుంది, రాగద్వేషాలు కలిగి ఉంటుంది, జన్మ పరంపరలో ఉంటుంది ఇది. కానీ ఈశ్వరుడు అలా కాదు కదా. ఈశ్వరుడు సచ్చిదానంద స్వరూపుడు, అంటే ఎల్లప్పటికీ ఆనందంగా ఉంటాడు. కానీ జీవులు సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నాయి. పరమాత్మ సర్వవ్యాపకుడు, కానీ జీవులు సర్వవ్యాపకులు కావే. బ్రహ్మ లోపల అజ్ఞానం లేశమాత్రంగా కూడా లేదు. కానీ జీవుల్లో అజ్ఞానం ఉంటుంది కదా, అవిద్య ఉంటుంది కదా. బ్రహ్మ నుంచి ఈ ప్రకృతి పరమాణులు కానీ ఈ జీవాత్మలు కానీ ఏర్పడలేదు. జీవాత్మలు వేరే, ప్రకృతి పరమాణువులు వేరే, బ్రహ్మ వేరే. అలా అయితేనే సత్యమవుతుంది, అలా కాకుండా అబద్ధమవుతుంది. ఈశ్వరుడు వేరు, జీవుడు వేరు, ప్రకృతి పరమాణువులు వేరు. ప్రకృతి పరమాణువులో సత్వరజ తమో గుణాలున్నాయి. ఈశ్వరుడు లోపల శుద్ధత్వం ఉంది, సచ్చిదానంద స్వరూపుడు. జీవుల లోపల సచ్చిదానంద తత్వం లేదు, సుఖ దుఃఖాలు అనుభవిస్తాయి, కనుక జీవులు వేరు. అంటే బ్రహ్మ నుంచి జీవులు ఏర్పడలేదు, బ్రహ్మ నుంచి ప్రకృతి పరమాణులు ఏర్పడలేదు. కానీ బ్రహ్మ అనాదే, ఈ జీవులు అనాదే, ప్రకృతి పరమాణువులు అనాదే. వీటిని ఎవరు నిర్మించలేదు, వీటికి ప్రారంభం లేదు, ఉత్పత్తి లేదు. ఇది నిజం. ఈ మూడు అనాది పదార్థాలే. ప్రకృతి పరమాణువులు, జీవులు ప్రళయం లోపల అవ్యక్త దిశలో, అవ్యక్త దశలో, అవ్యక్త స్థితిలో ఉన్నాయి. ఏవి? ప్రకృతి పరమాణులు కానీ జీవాత్మలు కానీ. ఒక బ్రహ్మ మాత్రమే వ్యక్త దశలో ఉన్నాడు. బ్రహ్మ ఈ అవ్యక్త స్థితిలో ఉన్న ప్రకృతి పరమాణువుల నుంచి కనిపించే జగత్తును, జీవ పదార్థాన్ని, శరీరాన్ని నిర్మించి జీవులకు సుఖభోగాలు కలిగిస్తున్నాడు. భోగాపవర్గాలకు అనుకూలంగా ఈ జగత్తును నిర్మించాడు. దీంతోపాటు వేదజ్ఞానాన్ని ఇచ్చాడు. వేదజ్ఞానం ప్రకారం కూడా, శబ్ద ప్రమాణం ప్రకారం కూడా జీవుడు వేరే, బ్రహ్మ వేరే, ప్రకృతి పరమాణువు వేరే. త్రైతవాదమే చెప్తున్నాయి శాస్త్రాలన్నీ. త్రైతము అంటే మూడు ఉన్నాయి, మూడు వేరువేరుగా ఉన్నాయి. జీవుడు వేరు, దేవుడు వేరు, ప్రకృతి పరమాణువులు వేరు.